C M Chandrababu Kuppam పర్యటనలో రెండో రోజు కొనసాగుతుంది. ఈ క్రమంలో ఆర్అండ్బి అతిథి గృహం వద్ద ఆయనకు వినతులు ఇచ్చేందుకు ప్రజలు పెద్ద ఎత్తున చేరుకోవడంతో అతిథి గృహం కిక్కిరిసిపోయింది. ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వయంగా స్వీకరిస్తూ సమస్యల్ని తెలుసుకుంటున్న ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరిని ఆప్యాయకంగా పలకరించి వినతులను తీసుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం కుప్పం నుంచి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో రెండు రోజుల పర్యటనలో భాగంగా నిన్న హంద్రీనీవా కాలువను పరిశీలించారు. అయితే ప్రస్తుతం రెండో రోజు ఆర్అండ్బి అతిథి గృహంలో ఇక్కడ ప్రజల వద్ద నుంచి వినతులు స్వీకరించే కార్యక్రమం కూడా చేపట్టారు. ప్రస్తుతం మనం ఆర్అండ్బి అతిథి గృహం దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ముఖ్యమంత్రి స్వయంగా ప్రతి ఒక్కరి దగ్గర అంటే వికా వికలాంగులు, వితంతువులు, అది చిన్నపిల్లలు కావచ్చు, అదేవిధంగా వృద్ధులు కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర స్వయంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ప్రతి ఒక్కరి వినతుల దగ్గర నుండి వినతులు స్వీకరిస్తున్నారు. అంటే నిన్నటి నుంచి కూడా పార్టీ కేడర్ కావచ్చు, అదేవిధంగా నాయకులు చెప్తున్న విషయం ఏంటంటే మనకు పూర్తి స్థాయిలో కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా నాకు దేవుళ్ళు అంటూ కూడా నేను ప్రసంగిస్తూ కూడా చెప్పిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో నిన్న చంద్రబాబు మాట్లాడుతూ కూడా ఈరోజు వినతులు స్వీకరిస్తా ఖచ్చితంగా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరిగింది.
అందరూ దయచేసి అందరూ దయచేసి లైన్లో రండి, అందరినీ కలుస్తారు సార్.
ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పెట్టి పిలుస్తూ కూడా వినతులు స్వీకరించే కార్యక్రమాన్ని చేపట్టారు.
దయచేసి ప్లీజ్ వెనక్కి తోసుకోవద్దండి. దయచేసి అందరూ వెనక్కి వెళ్ళి తోసుకోవద్దు ప్లీజ్.
ఇక్కడ ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రితో పాటు జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా ఐపీఎస్లు ఉన్నారు.
అందరినీ కలుస్తారు సార్, తోసుకోవద్దండి. వెనకాల ఉండే వాళ్ళు ఎవరు తోయొద్దండి ప్లీజ్.
కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా చంద్రబాబు నాయుడు పలకరించే పరిస్థితి కదా.
అందరూ దయచేసి
మనం చూస్తున్న దృశ్యాలు కూడా ఒకసారి చూడొచ్చు.
నెమ్మదిగా రండి
ఈ వేలాది మంది ఈ ప్రజలందరూ కూడా ఈ కుప్పంలోని ఆర్అండ్బి అతిథి గృహం దగ్గరికి చేరుకున్నారు. ప్రస్తుతం వితంతులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అదేవిధంగా చంటి బిడ్డల తల్లిలు కావచ్చు, తమకున్న సమస్యలను చంద్రబాబు నాయుడుతో తెలుపుకునేందుకు గాను, తమ సమస్యలు తీర్చుకునేందుకు గాను చంద్రబాబు నాయుడు ఈ వినతుల స్వీకరణ కార్యక్రమాన్ని కుప్పంలో ఏర్పాటు చేసినారు.
సార్, అందరినీ కలుస్తారు. దయచేసి తోసుకోకుండా రండి ప్లీజ్.
ఎందుకంటే కుప్పం వంటి ప్రజలు ఆయన సొంత నియోజకవర్గం కావడంతో ఆయన స్వయంగా అన్ని పరిశీలించే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
సమయం పాటించండి ప్లీజ్.
ఎందుకంటే గతంలో కూడా ఈ ఇక్కడ కుప్పం నుంచి కూడా ఏడు సార్లు గెలుపొందిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారిగా ఈ కుప్పం నియోజకవర్గం రావడంతో ఒక ప్రత్యేకత అనేది సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే స్వయంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ప్రతి ఒక్కరి దగ్గర ఆప్యాయంగా తన నియోజకవర్గ ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ కూడా వినతుల్ని స్వీకరిస్తున్నారు. ఎవరిని కూడా పోలీసులు వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎటువంటి తోపులాటలు జరగకుండా ఈ కార్యక్రమం కూడా జరగాలి, ప్రతి ఒక్కరి దగ్గర వినతులు స్వీకరిస్తామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. పోలీసులకు కూడా అదేవిధంగా పోలీసులకు కూడా అదే విధంగా వార్నింగ్ ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఎవరిని కూడా కార్యకర్తలు కావచ్చు, ఇక్కడికి వచ్చి వినతి పత్రం ఇచ్చే ఆ ప్రజలు కావచ్చు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పేసి కూడా చంద్రబాబు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనట్టు ముఖ్యమంత్రి రెండేడు రెండు రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు కుప్పంలోని అతి ఆర్అండ్బి అతిథి గృహంలో ఈ స్వీకరణ కార్యక్రమం చేపట్టారని చెప్పచ్చు. కెమెరా పర్సన్ కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, కుప్పం ఆర్అండ్బి అతిథి గృహం నుంచి.